స్టడీస్ చాలా ముఖ్యం, మీ జీవితాలు ముఖ్యం అన్నటువంటిది అతను చెప్పుకొచ్చి వాళ్ళకి అక్కడ ఇద్దరు టీచర్లు, మళ్ళీ పదిహేను రోజులు అక్కడ ఉంటాడు, పదిహేను రోజులు సెలవు, మళ్ళీ రెండో టీచర్ పదిహేను రోజులు, వాళ్ళకి ఎగ్జామ్స్ రా మాత్రమే కిందకు వచ్చి రాయాలి, లేదా అక్కడే రాయమన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తద్వారా ఎంత ఇనిషియేటివ్ తీసుకున్నట్టు అలా తర్వాతన పెద్ద పెద్ద ఇంజనీర్లు డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు అక్కడ అట్లా చదివినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే అతను ఎంత ముందు చూపుతూ ఆలోచించాడు.
అవును.
అది నేను అక్కడ స్టోరీ చేసినప్పుడు తెలిసింది. ప్రవీణ్ ప్రకాష్ ఇక్కడ చేశాడా, ఐటీడీఏకి చేశాడా నాకు తెలియదు, వాళ్ళు చెప్తే కానీ.
హ్మ్. హ్మ్.
అట్లాగే వైజాగ్లో నేను చూసా. నేను అప్పుడు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అసెంబ్లీలో నాగం జనార్దన్ రెడ్డి ఏమో విషజ్వరాలతో చచ్చిపోయారని స్టేట్మెంటు, రోసి ఏమో ఎవరు విషజ్వరాలతో చచ్చిపోలేదు అన్నట్టు స్టేట్మెంట్ అసెంబ్లీలో రచ్చరచ్చ నడుస్తుంది.
హ్మ్.
ఆ టైంలో నేను టీవీ నైన్లో ఉన్నప్పుడు నేను విజయవాడలోనే ఉన్నాను. బట్ నాకు అడిషనల్గా అప్పుడు జాఫర్ సెలవు మీద ఉంటే నన్ను పంపించారు అక్కడికి. అలా ఇంట్లో ఏదో ప్రాబ్లం వస్తే వెళ్తే నన్ను పంపించారు.
హ్మ్.
నేను ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాతన ఈ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే తిండి లేదు వాళ్ళకి, జ్వరాలు కాదు అది వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
ఈ నెల రోజుకి ముప్పై రూపాయల పని, అది కూడా నెలలో పది రోజులే.
హ్మ్. హ్మ్.
పనస తొనలో ఒక రోజు, పనస తొక్క ఒక రోజు, పనస పొట్లు ఒక రోజు, ఇట్లా తిని బ్రతికేసేటటువంటి దాంతో పాటు వాటర్, సేఫ్ డ్రింకింగ్ వాటర్ అంటే ఒక తొట్టి కడతారు, కొండ మీద వచ్చినటువంటి నీళ్లు తొట్టులోకి వస్తే ఆ తొట్టుకు ఒక గుడ్డ కట్టి ఆ గుడ్డలో నుంచి రెండో తొట్టులోకి వచ్చి ఆ రెండో తొట్టులో నుంచి మూ దాంట్లో బ్లీచింగ్ వేసి మూడో తొట్టులోకి నీళ్ళు వచ్చి అవి పట్టుకుని అదే safe drinking water.
హ్మ్. పొట్టు పొట్టు ఒకరు. హ్మ్. హ్మ్. హ్మ్.
Safe drinking water పూర్తి అయిపోయిందని రికార్డులో చూపెడుతుంది ఐటీడీఏ.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ జరిగేటటువంటి సేఫ్ డ్రింకింగ్ వాటర్ అంటే ఇదే, అంతే తప్పించి కింద నుంచి వాటర్ ప్రాజెక్టులు పైకి వెళ్ళి నీళ్ళు ఇచ్చేవి కాదు అక్కడ.
హ్మ్. ఓకే.
అది నేను అప్పుడు అబ్జర్వ్ చేసింది. ఆ నీళ్లు అది చూస్తే.